హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's special recipe వచ్చేసి బూందీ కర్రీ. ఇది చాలా తొందరగా అయిపోతుందండి. ఇంట్లో బూందీ ఒకటి ఉంటే సరిపోతుంది, కూరగాయలు కూడా ఎక్కువ అవసరం లేదు. పిల్లలకైనా పెద్దలకైనా సరే ఈజీగా నచ్చేస్తుంది. ముందుగా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో వీడియో చూపిస్తాను. బూందీని ఇలా వీడియో చూపించినట్టుగా చాలా క్రిస్పీగా తీసి పక్కన పెట్టుకోవాలండి. సాల్ట్ కానీ కారం కానీ ఏమీ వేసుకోకుండా ప్లెయిన్ బూందీ ఉంచుకోవాలి కర్రీకి. తర్వాత దీంట్లో ఆనియన్స్ కూడా ఎక్కువ పడతాయి. నేను పావు కేజీ బూందీకి చూపిస్తున్నాను. దానికి 4 ఆనియన్స్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. పెద్ద ముక్కలు బాగోవు, చిన్న ముక్కలుగానే కట్ చేసి పెట్టుకోండి. అలాగే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 5 నుంచి 7 పచ్చిమిర్చి, తర్వాత ఒక గ్లాసు పావు గ్లాస్ తీసుకొని పావు కప్పుతో half cup milk, half cup water ఉండేటట్టుగా కొలిచి కలిపి పెట్టుకోండి. తర్వాత పాన్లో ఆయిల్ వేసుకొని జీడిపప్పు కాస్త ఎక్కువ వేసుకొని రోస్ట్గా అయ్యేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇవి ఉంచేసుకుని ఆనియన్స్ అయినా వేసుకోవచ్చు, లేదంటే కనుక తీసేసి పక్కన పెట్టి తర్వాత ఆనియన్స్ వేసుకోవచ్చు. నేను తీసేస్తున్నాను. తీసేసి పక్కన పెట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసి, దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. సో ఆయిల్ వేసి అందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. సాల్ట్ ఎక్కువగా వేసుకోకూడదు, లాస్ట్లో వేసుకుంటే బూందీ కూడా పడుతుంది. తొందరగా అయిపోవాలి అనుకుంటే కనుక హై ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే ఉండి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని వేయించుకోవాలి. టైం కుదురుతుంది అనుకుంటే కనుక లో ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఆనియన్స్ని వేయించుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని 2 టేబుల్ స్పూన్స్, కొంచెం కారం ఎక్కువ ఘాటు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకో స్పూన్ కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేను 2 స్పూన్స్ వేస్తున్నాను. ఈ 2 స్పూన్స్ వేసిన తర్వాత అది వేగేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా వేగి పచ్చివాసన పోయిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా కొలిచి పెట్టుకున్నటువంటి పావు కప్పు మిల్క్ వాటర్ కలిపిన మిశ్రమాన్ని ఇందులో వేసుకొని బబుల్స్ వచ్చేంత వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. పాలు అనేది మరిగిన తర్వాత మనకి ఇలా బబుల్స్ వచ్చి వీడియోలో చూపిస్తున్నట్టుగా బబుల్స్ వచ్చిన తర్వాత బూందీని అందులో వేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా కరివేపాకు అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుతూ ఉండాలి. అడుగంటేస్తుంది, సో కలుపుతూ ఉండండి. కలిపిన తర్వాత మనకి బూందీ అనేది మెత్తబడుతుంది. అలా మెత్తబడుతున్నప్పుడు అందులోనే పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1 నుంచి 1.5 టీ స్పూన్ల కారం, కొద్దిగా గరం మసాలా, అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసుకొని వేయించుకోవాలి. మసాలాలన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకొని వేసుకొని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బూందీ కర్రీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అయిపోతుంది. ఇది పిల్లలకైనా సరే, పెద్దోళ్ళకైనా సరే, ఎవరికైనా సరే చాలా ఈజీగా నచ్చేస్తుంది, తొందరగా అయిపోతుంది. అలాగే ఎక్కువ కూరగాయలు కూడా ఎక్కువ మనకు అవసరం లేదు. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ వరకు వస్తాయి. ఎలా ఉందో తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.